Sangareddy జిల్లా జోగిపేటలో జర్నలిస్టులు ర్యాలీ నిర్వహించారు. సాక్షి పత్రిక మీడియాపై కూటమి ప్రభుత్వ వైఖరి వ్యతిరేకిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశారు. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అక్రమ కేసు పెట్టడం దారుణమని స్థానిక హనుమాన్ చౌరస్తా నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేసి సాక్షి పత్రిక జర్నలిస్టులకు నోటీసులు ఇవ్వడాన్ని ఖండించారు.
ప్రభుత్వం సాక్షి దినపత్రిక యాజమాన్యము జర్నలిస్టులపై గత రెండు సంవత్సరాలుగా వేధింపులకు గురి చేస్తూ, అక్రమ కేసులు బనాయిస్తూ జర్నలిస్టులను ఇబ్బందులకు గురి చేస్తుంది. రాజ్యాంగం కల్పించినటువంటి జర్నలిస్టులకు స్వేచ్ఛ లేకుండా నోటీసుల పేరుతో ఒక సాక్షి ఎడిటర్ను మూడు రోజులుగా వేధించడం, ఇది ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలను చూస్తున్న ఇటువంటి సంఘటన ఇప్పటివరకు.
ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రత్యేకంగా మీడియాపై దాడులు బా బాగా పెరిగిపోయినాయి. ఈ రెండు మూడు రోజులుగా చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లోని సాక్షి కార్యాలయంపై పోలీసు రావడము, నోటీస్ ఇవ్వడము యథేచ్ఛగా వాళ్ళ ఇష్టారాజ్యంగా మారిపోయింది. ప్రభుత్వం ఏ విధంగా చెప్తే పోలీసులు ఆ విధంగా చేయడం ఇది దారుణమైన విషయం. ఉన్న వార్త రాయడం తప్ప, సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడం తప్ప, జర్నలిస్టుల నోరు నొక్కితే ఇంకా ప్రశ్నించడం ఏడుంటుంది. ప్రశ్నించాలి ప్రశ్నించాలని కూటమి ప్రభుత్వం.